హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాము. చికెన్ దమ్ బిర్యానీ చేసుకుంటున్నాము. చూడండి ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు ఎంతెంత క్వాంటిటీలో వేయాలో నేను చూపిస్తాను క్లియర్గా. ఇదిగోండి దమ్ బిర్యానీకి కావాల్సినవి కేజీ చికెను, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇది జీలకర్ర పౌడరు, ఇది ధనియా పౌడరు, నిమ్మకాయ రసం, ఒక నిమ్మకాయ రసం, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము. ఇది నేను లవంగాలు, ఇలాచి అన్నీ మిక్స్ చేసుకున్నానండి. అన్నీ కచ్చా మసాలా కింద తయారు చేసుకున్నాను, బాగా మెత్తగా కాకుండా మామూలుగా.
కచ్చా మసాలా.
తర్వాత సాల్ట్, పెరుగు, చికెన్ మసాలా అండ్ పుదీనా, కొత్తిమీర, ఇదేమో గరం మసాలా, పసుపు, ఇవన్నీ నేనైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది హాఫ్ టేబుల్ స్పూను పసుపు,
వస్తున్నాయా పసుపు అది గట్టిగా?
ఒక టేబుల్ స్పూను కారం, టేబుల్ స్పూన్నర వేసాను. తర్వాత 2 స్పూన్ల కారం, పసుపు, సాల్ట్. నేను ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ ఒక రెండు స్పూన్ల కారం అండ్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను నేను ఇందులోకి. అండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నేను 2 స్పూన్లు వేసుకుంటున్నాను.
సరిగ్గా కంగారు పడకు.
స్పూన్లు కాపడుతున్నాయా సాయి?
ఇందులో ధనియాల పౌడరు 2 స్పూన్లు, జీలకర్ర పౌడరు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను.
ఏం కాపడుతున్నాయి?
అండ్ తరిగిన పచ్చిమిర్చి ముక్కలు ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. గరం మసాలా ఒక హాఫ్ స్పూను, కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా,
వేయలేదు.
ఆపా.
చికెన్ మసాలా ఒక స్పూను. ఇది రెడీ చేసుకున్న మసాలా, కచ్చా మసాలా, ఇది కూడా వేసుకుంటున్నాను నేను. తర్వాత నిమ్మరసము. తర్వాత ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాను అన్నాను కదా ఆనియన్ ముక్కలు, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ నేను సగం పైగా వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటాను నేను చికెన్ని.
పెరుగు.
కలుపు, తర్వాత వేస్తాను పెరుగు.
ఉందా ఇంకా వెయ్యాలా కారం?
చూసుకొని వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసాం కదా మసాలా.
Anglisa.
ఇది 10 రూపీస్ కర్డ్ ప్యాకెట్. నేను ఇది మొత్తం వేసుకుంటున్నాను ఇందులో.
Oil.
ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుంటున్నాను ఇందులోనే. ఇది బాగా మ్యారినేట్ చేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకొని ముక్కలకు పట్టేలాగా. అన్నీ బాగా కలిపేసుకొని మ్యారినేట్ చేసుకొని చికెన్ని పక్కన పెట్టేసుకోవాలి ఒక అరగంట సేపు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిర్యానీకి మనము రెడీ చేసుకుందాం. చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా అరగంట ముందు. ఇప్పుడు నేనైతే ఇది 3 నుంచి 4 లీటర్ల వరకు నీళ్ళు ఉంటాయండి. నేను వాటర్ అయితే తీసుకున్నాను.
Basmati rice.
ఇదేమో మనకు కావాల్సిన మసాలాలు, మనం ఏమేమి మసాలాలు అంటే లవంగాలు, ఇలాచి అవన్నీ ఉంటాయి కదా, దానికి కావాల్సిన మసాలాలు అన్నీ తీసుకొని ఇందులో వేసేసుకోవాలండి. నీళ్ళలో వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇందులో కూడా మనము సాల్ట్ వేసుకోవాలి. నేను దీంట్లో కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. మనము ఇలా తీసుకొని చూసినప్పుడు మనకు అంటే రైస్ మనకు సరిపోతుంది కదా, రసంలో పెట్టుకున్నట్టు ఉంటే సరిపోతుంది. అయితే నేనైతే ఇది మరిగించుకునేదాకా చూస్తాను. నేను ఇది ఒక గంట ముందు అయితే రైస్ నానబెట్టుకొని పెట్టుకున్నాను. నీళ్ళు మరిగాక నేను ఇందులోకి వేసేసుకుంటాను.
Basmati rice.
Basmati రైసే కనబడుతుంది కదా. ఓకే అండి, నీళ్ళు అయితే మరుగుతున్నాయి. మనం ఇప్పుడు దీంట్లో రైస్ వేసుకుందాము. మళ్ళీ ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం.
గట్టిగా.
ఇందాక మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అందులోకి వేడి వాటర్ కొంచెం తీసుకోవాలి. ఎంతో కాదు, ఈ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే ఇది వేడిగా ఉన్నప్పుడు చికెన్ పీస్లకు బాగా పడుతుంది మసాలా, దీన్ని చికెన్ కూడా బాగా ఉడుకుద్ది.
కొంచెం ఎక్కువే. ఈ రైస్ ఉడికిన తర్వాత 3 లేయర్లుగా వేసుకోవాలి.
ఈ రైస్ ఉడికిన తర్వాత 3 లేయర్ల కింద మనం వేసేసుకుందాం. అంటే ఇది కొంచెం కొంచెం ఉడికే కొద్దీ మనం దీంట్లో 3 లేయర్ల కింద వేసుకుంటే దాంతో పాటు ఇది దమ్ అవుతూ ఉంటుంది రైస్. ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మకాయ కూడా ఇందులో పిండుకుందాం, ఎందుకంటే బాస్మతి రైస్ వైట్గా వస్తుంది అండ్ మళ్ళీ విడుస్తుంది కూడా, అన్నం విడుస్తుంది,
పొడి పొడి పొడిలాడుతూ పొడి పొడి పొడిలాడుతూ వస్తుంది.
పొడి పొడి పొడిగా విడుస్తూ ఉంటుంది రైస్.
చెప్పు.
ఓకేనా? ఇది ఫస్ట్ కొంచెము అన్నము మెత్తగా ఉడకకుండా కొంచెం పలుకు పలుకుకుండా ఉన్నప్పుడే తీసుకొని ఫస్ట్ లేయర్ వేయాలి మనం ఇందులో.
గట్టిగా మాట్లాడు.
ఇది మొత్తం జల్లినట్టుగా వేయాలి మనము. ఇలా నీళ్ళన్నీ వాడేలాగా తీసుకొని ఇందులో ఒక్కొక్క లేయర్ కింద వేసేసుకోవాలి.
సరిపోతుంది.
తర్వాత కూడా ఇంకో లేయర్ వేసేసుకుందాము ఇంకొంచెం ఉడికాక.
70
అంటే మనము అన్నం వండేటప్పుడు చూస్తుంటాం కదా కొంచెం పలుకుగా ఉన్నది అలాగా. ఎక్కువ పలుకుగా ఉన్నప్పుడు ఫస్ట్ లేయరు, తర్వాత కొంచెం ఉడికాక సెకండ్ లేయర్ కింద వేసేసుకుందాం మనము. ఇది మొత్తం జల్లినట్టు వేసేసుకుందాము.
వేసేస్తున్నాం. కొంచెం కొంచెం తీసేయకు, నన్ను జల్లేస్తున్నావు కింద.
జారిపోతుంది.
చాలు, ఇంకో పర్సెంట్
ఇంకో తర్వాత ఇంకో లేయర్ వేసేద్దాం. దాదాపు రైస్ అయిపోయిన దగ్గర దాకా అంటే 90% దాకా ఉడికిందనమాట ఇది. దీన్ని ఇంకా మూడో లేయర్ కింద వేసేసుకుందాం మనము. ఓకే అండి, రైస్ అంతా ఇందులోకి తీసేసుకున్నాం కదా. ఇంకా ఇందులో ఫస్ట్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ వేసుకుంటే బాగుంటుంది బిర్యానీ, టేస్ట్ బాగుంటుంది.
లైట్గా.
అంటే మా వాళ్ళు కొంచెం తక్కువ తింటారు కాబట్టి నేను తక్కువ వేసుకుంటున్నాను.
తర్వాత పైన కొత్తిమీర, పుదీనా. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, కొన్ని తీసుకున్నాం కదా ఆనియన్, అది ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన వేసేసుకుందాం. ఈ ఫ్లేవర్ బాగుంటుంది.
పల్స్ అయ్యి కొన్ని ఉండేయాల్సిందే, రైస్ అయ్యాక వేద్దాం పైన.
ఒకసారి ఆపు. ఓకేనా?
చెప్పు.
ఆవిరి బయటికి వెళ్ళకుండా నేనైతే ప్లేట్ మూత పెట్టేసుకున్నాను. 2 మినిట్స్ నేను హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. తర్వాత ఆవిరి బయటికి వెళ్ళకుండా నేను దీని మీద బరువు కూడా పెట్టేసుకున్నాను. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి నేను కన్వర్ట్ చేసుకుంటాను. అప్పుడు మనకు దమ్ అయ్యే కొద్ది బయటికి ఆవిరి వచ్చేస్తుంది, మనకు స్మెల్ వస్తుంది. దాన్ని బట్టి చికెన్ లోపల ఉడుకుతుందని అర్థమవుతుంది. ఓకేనా? ప్రతి 2 నిమిషాలకు ఒకసారి ఇలా తిప్పుతూ ఉండాలి, అంటే మొత్తం చుట్టుపక్కల కూడా ఉడకాలి కదా. అయితే ప్రతి 2 నిమిషాలకి ఇలా తిప్పుతూ ఉండండి. తిప్పుతూ ఉంటే లోపల బాగా ఉడుకుతుంది చికెన్ అన్నది.
బాబా 10 నిమిషాలు అయితే
ఇంకో 10 నిమిషాలు అయితే అవుద్ది చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ. ఓకేనా? ఓకే అండి, దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలాగైందో చూద్దాం ఒకసారి. అన్నం అయితే బాగా ఉడికిందండి, పొడి పొడిలాడితే బాగా వచ్చింది.
సర్వ్ చేసుకో
ఓకే అండి, సర్వ్ చేసుకొని చూపిస్తాను మీకు. ఓకే, ఇది టేస్ట్ చేసి చూద్దాం ఎలాగొచ్చిందో. పీసులు అయితే చాలా బాగా ఉడికినాయి. టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా వచ్చిందో. వేడి వేడిగా ఉంది. పీసులు కూడా చాలా బాగా ఉడికినాయండి. ఇదిగోండి, లోపల దాకా కూడా చూపిస్తున్నాను మీకు.
గట్టిగా.
చాలా వేడిగా ఉంది కాబట్టి లోపలికి నేను తీయలేకపోతున్నాను. ఇదిగోండి,
తిని తిని.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది. బిర్యానీ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. బాయ్.